చేరుతూ వారితో పాటు వారి మిత్ర బృందాన్ని కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి చేరిక సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ దత్తు గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక పార్లమెంటు సభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారికి, వేదిక పైన ఉన్న భారతీయ జనతా పార్టీ అతిరథ మహారథులకు, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం అన్ని విధాలుగా అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దబడుతున్న దిశలో అనేక మంది మేధావులు కానీ, చదువుకున్న వ్యక్తులు కానీ వీరందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలి, భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలనే ఒక ఆకాంక్షతో ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఇటీవల కాలంలో మరి జరుగుతున్న సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు కూడా పెద్ద ఎత్తున తటస్థులు కానీ, గతంలో కొన్ని రాజకీయ పార్టీల్లో పనిచేసిన వ్యక్తులు కానీ భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి కూడా చాలా ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో మనం భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత చాలా ఉంది అనేది ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ముఖ్యంగా ఇటీవల కాలంలో మరి అనేక నిర్ణయాలు నరేంద్ర మోడీ గారు తీసుకోవడం, అవన్నీ కూడా ప్రజలకి ఆమోదయోగ్యంగా ఉండడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో ఏదైతే కేంద్ర బడ్జెట్ ఇచ్చారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద ఎత్తున మేలు చేకూర్చే విధంగా దాదాపుగా 50,000 కోట్ల రూపాయల మేరకు మేలు చేకూర్చే విధంగా ఆంధ్రప్రదేశ్ని అన్ని విధాలుగా ఆదుకునే దిశగా నరేంద్ర మోడీ గారు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇటీవల కాలంలో 70 సంవత్సరాలు దాటిన వృద్ధులకి ఆరోగ్య బీమా పథకం కానీ, ఉచిత ఆరోగ్య బీమా పథకం కానీ, పెద్ద ఎత్తున గ్రామీణ రహదారిని మరి మెరుగుపరచాలనే ఉద్దేశంతో PMGSY fourth ఫేజ్కి ఆమోదం తెలపడం, ఈ విధంగా అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ రక్షణ రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ భారతదేశాన్ని బలోపేతం చేయడమే లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు పనిచేయడం జరుగుతూ ఉంది.
గత ప్రధానమంత్రులకు భిన్నంగా ఇవాళ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా పెద్ద ఎత్తున ఆ దేశాధినేతలు స్వాగతం పలికే దిశగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఉంది అంటే భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచం నలుమూలలా చాటడం నరేంద్ర మోడీ గారికి మాత్రమే సాధ్యమైందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ వారు చేస్తున్న కృషికి మనందరం కూడా సహకారం అందించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ప్రతి ఒక్కరూ పనిచేసి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడంలో మీ అందరూ కృషి చేయాలని సవినయంగా కోరుకుంటూ మరి ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి చేరుతున్న శ్రీమతి విజయకుమారి గారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
వెనక వరుస తీస్తే బాగుండు.
జాయిన్ అవుతున్న వాళ్ళ పేర్లు చదువుతున్నాను. తాడేపల్లి ప్రత్యూష గారు, మున్నా గారు, శేషు గారు, వసంత గారు, శ్రీ మద్దాల కొండలరావు గారు, ఇలా సీతారామన్ జాయిన్ అవుతున్నారు.